హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఈరోజు అయితే ట్యూస్డే రోజునైతే ఈరోజు సో పూజ ఉంటుంది, టెంపుల్కి వెళ్ళాలి. ఇంకా మా వారి బర్త్డే కూడా ఈరోజే అనమాట, May 14th. So ఇంకా తొందరగా లేగిద్దాము, కంప్లీట్ చేసేద్దామని అనుకున్నాను, కానీ అవ్వలేదనమాట. సో మనకి పని ఉన్నప్పుడే మెలకు తొందరగా రాదు, బట్ ఓకే. సో అంత హెవీ వర్క్ ఏమీ లేదు, జస్ట్ నార్మల్ సింపుల్ పనులే అనమాట. ఇక్కడ బయట ఏంటంటే కాళ్ళకి పసుపు రాసుకుంటున్నానండి. సో ప్రతిరోజు రాసుకుంటాను. సో మర్చిపోయానంటే మాత్రం ట్యూస్డే ఫ్రైడే అయితే కన్ఫర్మ్గా రాసుకుంటాను. సో ఇప్పుడే కాదు, మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ సో మెచ్యూర్ అవ్వక ముందు నుంచి కూడా ప్రతి పూజ చేసుకునేటప్పుడు మేము పక్కనే ఉన్నామంటే, సో మాకు కూడా ఇప్పటికీ కూడా వెళ్ళామంటే పూజ టైంలో మాకు కూడా కాళ్ళకి పసుపు రాస్తుంది అనమాట. సో నాకు అలా అలవాటు. సో ఇంకా అందుకోసం నాకు కాళ్ళకి పసుపు ఉంటేనే నాకు మంచిగా కనిపిస్తుంది కూడా. సో అలా అలవాటు అనమాట ప్రతిసారి. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పూజ సామాన్లు సర్దుకోవడమే. యాక్చువల్గా ఈరోజు సో సేమియా ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ముందుగా ప్రిపేర్ చేస్తే ఇంకా పూజ టైంలో కూడా పెడదాము అని అనుకున్నాను, కానీ సో పూజకి లేట్ అయిపోతుంది. ముందు పూజ చేసేసుకుని తర్వాత మళ్ళీ పెట్టిన తర్వాత నైవేద్యం పెడదాంలే అన్నట్టుగా. సో ఇంకా ఎలాగో బర్త్డే ట్యూస్డే మేము టెంపుల్కి కూడా వెళ్తాము, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. సో ఇంకా రెండు పనులు కూడా అయిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మండే నైటే కాబట్టి క్లీన్ చేసుకున్నాను అనమాట పూజ సామాన్లు. సో ట్యూస్డే రోజున ఫ్రైడే రోజున అయితే క్లీన్ చేయను, కానీ మిగతా టైంలో అయితే క్లీన్ చేసేసుకుంటాను. సో that మనకి మార్నింగ్ లేట్గా లేచినా అంత ప్రాబ్లం ఉండదన్నమాట. సో వీటన్నింటిలోనే వాటర్ ఫిల్ చేసేసుకుని ఇంకా సెపరేట్గా వాటర్ అంటూ ఏమి ఉండదు, ట్యాప్ వాటరే పెట్టేస్తానన్నమాట. సో ఇంకా ఇక్కడ అదే చూసారు కదా ఎంత ఎండగా ఉందో, అప్పుడే 6కే అంత ఎండ వచ్చేసింది అనమాట. ట్యూస్డే రోజునైతే మామూలుగా లేదండి, ఆ రోజు అయితే చాలా ఎండ వచ్చింది. సో ఇంకా ఈ హెడ్ బాత్ ఎవ్రీడే చేయడం వల్ల నాకు హెయిర్ అంతా హెయిర్ ఫాల్తో పాటు ఇచ్చింగ్ ప్రాబ్లం ఒకటి వచ్చింది. దానికి సొల్యూషన్ కూడా చూడట్లేదు. ఇది వరకు అయితే సో బొచ్చుడు చూసేదాన్ని అనమాట యూట్యూబ్లో స్కిన్ కేరు, హెయిర్ కేరుని. సో ఇప్పుడు ఏ కేరు లేదు, సెల్ఫ్ కేరే లేదు. సో ఫ్యామిలీ కేరింగే తప్ప ఇంకా ఏ కేరు అంత ఇంట్రెస్ట్ లేదనమాట. సో ఇంక ఇచ్చింగ్ అయితే అస్సలు భరించలేకపోతున్నాను, దీనికి చూడాలి. సో ఈరోజు అయితే యాక్చువల్గా అసలు హెడ్ తొందరగా లేచానంటే కొంచెం హెయిర్కి ప్యాక్ పెడదాం అనుకున్నాను, కానీ సో అవ్వలేదు, ఇంకా అంతే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా హెయిర్కి ఏదైనా అప్లై చేసుకోవడమైనా. ఈ సమ్మర్లో అసలు ఏమీ మనకి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. సో ఇంక ఇక్కడ మ్యాట్ వేసుకుని పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ అందుబాటులో దగ్గరగా పెట్టుకుంటానండి, ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటానన్నమాట. సో ఏంటి ఫ్రిడ్జ్లో పువ్వులు తీయడము, లేదంటే ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను, అదొక అలవాటు అయిపోయిందనమాట. సో ఇంకా అన్నీ రెడీ పెట్టుకున్నాను కదా. సో నేను ఏదో సో ఇప్పుడైతే పువ్వులు అవి తీస్తున్నాను అనమాట. సో ఇంకా ఒక్కరోజు తెప్పించుకుంటే 2-3 డేస్ వస్తాయన్నమాట. ఎందుకంటే సో పద్దాక మార్కెట్ వెళ్ళాలంటే పిల్లలు అస్సలు వెళ్ళలేకపోతున్నారు. సో నడిచి వెళ్ళాలంటే ప్రాబ్లం అయిపోతుంది. సైకిల్ రిపేర్ రావడం వల్ల పాపం ఇంకా నేను ఇంక ఇబ్బంది పెట్టట్లేదు. సో ఇంకొకే రోజు తెప్పించుకుని ఒక 2-3 డేస్ వచ్చాయంటే సో అలా అయితే మేనేజ్ చేసుకుంటున్నాను. సో ఈరోజైతే ఇంకెలాగో మా వారిది బర్త్డే, బయటకు వెళ్దామని అనుకుంటున్నాము. సో ఈవినింగ్ టైంలో కానీ ఏదో ఒక టైంలో వెళ్దాము. సో అంటే తినడానికి అని కాదు, సో ఏదైనా చెప్పులు ఒకటి పాడైపోయాయి, అలాగే మొక్కలు తీసుకుందామని వెళ్దాం అనుకున్నాం, బట్ ఏది అవ్వలేదు. సో మొక్కలు తీసుకున్నాను కానీ సో నా చెప్పుల పని అయితే ఏంటో అండి అసలు, ఏంటో ఇంత దారుణంగా నేను ఎప్పుడు చెప్పులు వాడలేదు అసలు. 2-3 పేర్స్ అన్న ఉండి అలాంటిది ఒక్క పేరు కూడా లేదనమాట. సో దానికి టైం రావట్లేదు, దేనికి కూడా టైం రావాలి. సో అంతే, ఒక్కొక్కసారి అలా ఉంటుందన్నమాట. సో ఒక పని అని అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి ఆ పని అయితే అవ్వదు. సో అవన్నీ సర్దుతున్నాను, ట్రైపాడ్ పక్క తిరిగినట్టుంది, అవి కనిపించట్లేదు, సో చూసుకోలేదనమాట. సో మా ఫైనల్గా ప్రశాంతంగా అయితే ట్యూస్డే రోజున పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇప్పుడైతే సో నేను లేచేసి బ్రేక్ఫాస్ట్ పని చూస్తానన్నమాట. ఇంకా సేమియా అది కొద్దిగా పాలు తెప్పించేసాను నైటే, అది ఇంకా సేమియా కాసేస్తానమాట. సో ఫస్ట్ అయితే వాటర్ తెచ్చేయాలన్నమాట, టైం అయిపోయింది. వాటర్ ఒకటి వాటర్ బాటిల్స్లో వాటర్ ఫిల్ చేసేసుకుని వాటర్ తెచ్చేసిన తర్వాత సేమియా కాస్తాను. సో చాలా సింపుల్గానే, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ మూడ్ ఏం లేదు. బట్ మనకి 1 ఇయర్ ఒకసారి కాబట్టి వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ మనకి ఏంటంటే బర్త్డే అయినా యానివర్సరీ అయినా సరే కొంచెం స్వీట్ అంటే మనకి అదొక సెంటిమెంట్ కింద ఉంటుంది కదా మార్నింగ్ స్వీట్ తినాలి అనేసి. ఎప్పుడు కూడా ఇప్పుడు నేనైతే బర్త్డే చేసుకోను కానీ అమ్మ ఎప్పుడు చేయలేదన్నమాట. సో కాకపోతే మా పిల్లలకనగా మా వారికనగా నాకు ఇష్టం, ఇంట్రెస్ట్, వాళ్ళకి చెయ్యాలి, స్వీట్ చేసి పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అది 1 ఇయర్కి ఒకసారే కదా మంచిగాను. సో టెంపుల్కి వెళ్ళి రావడం, స్వీట్ తినడం, అది ఎంత ఏజ్ వచ్చినా సో మంచి అలవాట్లు ఎందుకు మిస్ చేసుకోవడం అని నేను అలా చేస్తాను అంతే. సో వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. సో నేనేదో చిన్నగా చేస్తాను అంతే, సెంటిమెంట్ కింద. ఇంకా పూజలో నైవేద్యం కింద పెట్టినట్టు ఉంటుంది. సో వాళ్ళు తల స్నానం చేసి ఫస్ట్ స్వీట్ తిన్నట్టు ఉంటుందని చేస్తాను. సో అది అమ్మ ఎప్పుడు కూడా చిన్నప్పుడైతే ప్రతి వీక్ సాటర్డే రోజున తల స్నానాలు అయితే మాకు అదొక ఫెస్టివల్లా ఉండేదండి. సో వీక్ మొత్తం ఆయిలే ఉండేది. సో సాటర్డే తల స్నానం చేసిందంటే అదొక మాకు పెద్ద పండగలా ఉండేది. ఆ సివిల్ డ్రెస్ వేసుకోవడం, హెడ్ బాత్ చేసి హెయిర్ స్టైల్ మంచిగా వేసుకోవడం. ఇప్పుడు ప్రతిరోజు హెడ్ బాతే, మనకి హెయిర్ స్టైల్ కాదండి, పైకి ముడి పెట్టుకుంటున్నాము. అంత మనకి బద్ధకం. చిన్నప్పుడైతే హెడ్ బాత్ చేయడం అంటే అదొక ఫెస్టివల్లా ఉండేది. హెడ్ బాత్ చేసిన వెంటనే మా అమ్మ తుమ్ము ఏమంటే సో జలుబు వెంటనే తుమ్ములు వస్తాయి కదా, అది కానీ తుమ్మామంటే మా అమ్మ తిట్టేదనమాట. ఫస్ట్ నోట్లో చక్కెర వేసేది. ఇది ఎంతమందికి సో తెలుసో చెప్పండి. సో మా అమ్మ అయితే హెడ్ బాత్ చేసిన వెంటనే నోట్లో పంచదార కానీ బెల్లం కానీ పెట్టేదనమాట. సో అలా ఉండేది ఫెస్టివల్స్ టైంలో కూడా అంతే. సో ఇప్పుడు అలాంటి అలవాట్లు ప్రతిరోజు తలస్నానాలే అనమాట. సో మాకైతే అలా ఉండేది కాదు. సో అది అందుకే మాకు
ఇంక ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వంట ఫాస్ట్గా చేయాలన్నమాట. సో ఇంకా వంట చేసేసి తినేసి వెళ్తామన్నమాట. ఎందుకంటే సమ్మర్లో బయట తిన్నా సో అంత మంచిది కాదు, తినలేము. అంత కాస్ట్ పెట్టి తీసుకుంటాం కానీ మళ్ళీ తినలేము ఆ ఫుడ్. సో ఇంకా అందుకోసం ఇంట్లోనే వెజ్ కాబట్టి, నాన్ వెజ్ అయితే తిన్నా పర్లేదు కానీ వెజ్ మీల్స్ ఎప్పుడు కూడా బయట తినడం ఎందుకు అంత నచ్చదు. సో బయట తిన్నామంటే నాన్ వెజ్జే. సో ఇంకా అంత బడ్జెట్ వేస్ట్ చేయడము, సో ఇంకా బయట తినడం అవసరమా? సో అందుకోసం అయితే లంచ్ చేసేసే వెళ్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. నేను అలా ఫిక్స్ అయ్యాను. సో తెచ్చుకోవాలి అనుకుంటే సో చూద్దాంలే అన్నట్టు కానీ ఇంటికి తెచ్చుకుందాం నైట్కి అనేసి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.